చుక్కలు ఎన్ని ఉన్నా మా సూర్యునివి నువ్వే, దిక్కులు ఎన్ని ఉన్నా మా దిక్కున నిలబడి.
ఎవరు సాక్షి ఎవరు విలేకరు మిత్రుల ద్వారా నిన్న అపహరించబడ్డ మా నజీర్ గారి గురించి చెప్పడం జరిగింది. నిన్న రాత్రి Nellore four town police station నుంచి క్షేమంగా తిరిగి తీసుకో తీసుకొచ్చాం. ఇక్కడ మిత్రుల ద్వారా నెల్లూరు జిల్లా ప్రజలకే కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నా. పోలీసులు నెల్లూరు ఫోర్ టౌన్ స్టేషన్ నుంచి వచ్చి వాకాడులో ఉన్న మా నజీర్ గారిని ఎందుకు తీసుకువెళ్లారు? ఏ కేసు మీద తీసుకువెళ్లారు? కోర్టు స్పష్టంగా చెప్పింది, ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వాలా అని. ఇచ్చారా? లోకల్ స్టేషన్తో కోఆర్డినేట్ చేయాలా? స్టేషన్లో ఉన్న వ్యక్తి అకంపెనీ అవ్వాలా? తీసుకువెళ్తున్నప్పుడు బంధువుల ద్వారా సంతకం చేయించుకోవాలా? ఏదైనా చేశారా? పాత రోజుల్లో ఒక కేసు పెట్టేవాళ్ళు, అది నిజమా అబద్ధమా లేదా ఏదైనా కాని వాడిని ఇరికించాలా అని, లేదా ఆల్రెడీ ఉన్న కేసులో ఈ పేరుని అటాచ్ చేసేవాళ్ళు, దొంగ కేసులు అనేవాళ్ళు. సంబంధం లేని కేసులు ఇరికిచ్చేవాళ్ళు. అంటే కేసు సరిగా ఉన్నా సంబంధం లేని కేసులు ఇరికిచ్చేవాళ్ళు. రెడ్ బుక్ రాజ్యాంగం రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఇప్పుడు అర్థమవుతుంది, ఇది తాలిబాన్ల రాజ్యం. కేసు లేదు. ఎక్కడైనా ఒక పద్ధతి అనేది ఉంటుంది. ఒక తప్పు చేశాడా నోటీస్ ఇవ్వండి, తెలియజేయండి.
అసందర్భంగా సంబంధం లేని కేసు, దొంగ కేసు అది కూడా లేదు, రావటం ఎత్తుకొని వెళ్ళిపోవటం. ఇదే చెప్పాం, అపహరించబడ్డారు. కొన్ని దేశాల్లో ఈ విధమైన రాజ్యాంగం నడుస్తుంది కాబట్టి ఇక్కడ పోలీసులను అడ్డం పెట్టుకొని సాయంత్రంకి ఎత్తుకొని వెళ్ళు, ఎవరు తెలీదు, ఎక్కడ తీసుకెళ్లారు తెలీదు, కేసు పెట్టాలంటే మేము తీసుకోం. తర్వాత హైయర్ అఫీషియల్స్తో మాట్లాడితే రాతపూర్వకంగా కేసు నమోదు చేశారు. తర్వాత ఎంక్వైరీలు చేస్తే ఫోర్ట్ టౌన్ స్టేషన్లో ఉండారు. ఎందుకు తీసుకెళ్లారు? కాగితం ఏది? నోటీస్ ఏది? మేము కోర్టుకు పోవటం పెద్ద పని కాదు. అఫీషియల్స్ని చట్టపరంగా మీకు ఇబ్బందులు గురవుతారు. మౌఖిక ఆదేశాలు, రాజకీయవేత్తల మౌఖిక ఆదేశాలతో మీరు ఇలాంటి పనులు చేస్తే రేపు ఇబ్బంది పడేది మీరు, గుర్తుంచుకోండి. రెవెన్యూ సిబ్బంది అయినా పోలీస్ సిబ్బంది అయినా ప్రజల కోసం పనిచేయాలి. మీరు ప్రభుత్వ ఆదేశాలు పాటించాలా, ఎంతవరకు సరైందైతే. ఇది కని విని ఎరుగని ఈ కిడ్నాపింగ్లేంటి? ఐదు మంది జగన్మోహన్ రెడ్డి గారిని కలిస్తే ఇంటి బయట ఇద్దరిని ఎత్తుకొని వెళ్ళటం జరిగింది. ఎక్కడ వీళ్ళు అని మా నాయకులు అడిగితే కేసు పెట్టాము స్టేషన్లో, జడ్జి గారి ముందర ప్రజెంట్ చేసి మీకు స్టేషన్లో చూపిస్తాం. పక్క రోజు ఏమైంది? నోటీస్ ఇచ్చి పంపించాం. నోటీస్ ఇవ్వడానికి అరెస్ట్ ఎందుకు చేశారు? ఇక్కడ అసలు నోటీస్ కూడా ఇవ్వాల. నేను నిన్నే చెప్పిన, నేదురుమల్లి కుటుంబాన్ని నమ్ముకున్న వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వారి జోలికి వస్తే మాత్రం మీరు ఇబ్బందులు పడతారు. రామ్ కుమార్ రెడ్డి గారు చెప్తుండా, ఈరోజు కోర్టుకు వెళ్తాము, రేపు మా గవర్నమెంట్ వచ్చినప్పుడు డిజిటల్ బుక్లో ఎంటర్ చేసి మీకు ఇబ్బందులు తప్పవని చెప్తున్నా. మీ ఉద్యోగాలు చేయండి, లైన్ దాటద్దు. తీసుకువెళ్ళినప్పుడు నోటీస్ ఇవ్వలేదు కానీ రిలీజ్ చేయడానికి మాత్రం సంతకాలు తీసుకున్నారు. సరే మాకు కూడా కాపీ ఇవ్వండి సార్ అంటే అవసరం లేదు.
మీకు ఇవ్వనని చెప్పారు.
మళ్ళీ రెండు రోజుల్లో ఆమె కలిసింది జగన్మోహన్ రెడ్డి గారిని. చాలా స్పష్టంగా చెప్తున్నా, రూల్ ప్రకారం నడుచుకుంటే మీకు మంచిది, బెదిరించాలని చూస్తే తగిన మూల్యం చెల్లించక తప్పదు. పద్దెనిమిదో తేదీ వరకు నేను కూడా ఉంటాను. వాకాడు కానీ, విద్యానగర్ కానీ, వెంకటగిరి కానీ, నెల్లూరు కానీ, గూడూరు కానీ మరొకసారి మా కార్యకర్తల జోలికి వస్తే, రూల్ ప్రకారం నడుచుకోకుండా ఉంటే మీరు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని మరొకసారి తెలియజేస్తూ ప్రజల కోసం పనిచేయండి. మీరు రక్షక భటులని మీకు పేరిచ్చారు, వారిని కాపాడండి. అంతేగాని డైరెక్ట్గా మీరే ఈ విధంగా కిడ్నాప్ చేస్తే, ఈ విధంగా అపహరిస్తే ఇంకా ఎవరికి సేఫ్టీ అనేది ఉంది? పోలీస్ స్టేషన్కి వచ్చి ఎవరన్నా కంప్లైంట్ చేయాలనుకుంటే పచ్చ చొక్కా వేసుకుంటేనే నేను కంప్లైంట్ తీసుకుంటాను, లేకపోతే లేదు అనేది కూడా తప్పు. వాకాడులో కొత్తగా ఒక ఎస్ఐ వచ్చాడంట, మొన్నే ట్రైనింగ్ అయింది. ట్రైనింగ్లో బాగా మంచి విషయాలు నేర్చుకుంటాడు, నేర్చుకుని ఉంటాడని ఆశిస్తూ ఇక్కడ ఇలాంటి వాటికి తావు ఇవ్వద్దు. వా గూడూరు డివిజన్లోనే ఎవరికి ఎలాంటి ఆపదొచ్చినా నేనుండానని హామీ ఇస్తూ, మీకు అండగా ఉంటానని తెలియజేస్తూ, మనందరం జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తున్నాం. త్వరలో ఆయన ముఖ్యమంత్రి అవుతారు, మన ప్రభుత్వం వస్తుంది. అందరూ గట్టిగా ఉండండి. ఎప్పుడు కూడా నేను మీకు అందుబాటులో ఉంటానని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
సార్, రెండు మాటలు.